ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి ఇక్కడ కనిపిస్తున్న ఈ చీటీని ఒక్కసారి తెరిచి చూడు, అందులో ఉండే సందేశం ఏంటో తెలుసుకో తల్లి, ఇది నీ కోసం మాత్రమే అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు మనతో చెప్పాలనుకుంటున్నారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా? బిడ్డ, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏది ఫలించక జీవితం అంటే విరక్తి చెందుతున్నావు. ఏది చేసినా కలిసి రావడం లేదు కదా. ఆర్థికంగా దెబ్బతింటున్నావు. ఏమి చేయాలో పాలు పోక, ఎవరిని అడగాలో తెలియక వేదన చెందుతూ ఉన్నావు. గత కొద్ది రోజులుగా పరిస్థితులన్నీ ఇలాగే తారుమారై వ్యతిరేక దిశలో వెళుతున్నాయి. నువ్వు ఎంత మంచి ఆలోచన చేసినా కూడా అది అమల్లో పెట్టిన ఫలితం మాత్రం శూన్యం కనిపిస్తుంది. ప్రతి పనిలోనూ ఇలాగే జరుగుతుంటే నీకు ఏమి చేయాలో తెలియడం లేదు. మానసికంగా విపరీతమైన ఆందోళన కలుగుతుంది. తద్వారా ఆ ప్రభావం ఆరోగ్యం మీద పడింది. అలాగే కుటుంబంలో కూడా నవ్వులు మాయమయ్యాయి. నీలో ఏ లోపము లేదు. నీకు పట్టిన చెడు శక్తులు, నీవు గతంలో ఎంతో బాగుండి ఆనందంగా ఉన్న రోజుల్లో నలుగురు నీ గురించి చర్చించుకుంటూ ఉండడం, అలా నలుగురి మధ్య నీ పేరు పదే పదే ప్రస్తావించడం వల్ల కూడా నీకు వ్యతిరేక ఫలితాలు ఇచ్చింది. నరదిష్టి ఎక్కువగా ఉంది. వీటి వల్లనే నీకు ఈ పరిస్థితి వచ్చింది. అందుకే నువ్వు ఒకసారి షిరిడీ వచ్చి ద్వారకామాయిలో అడుగుపెట్టు, అన్ని కష్టాలు తొలగిపోయి నీకు ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ చెడు శక్తులు ఎప్పుడూ నీ దరికి రాకుండా చేస్తాను. ద్వారకామాయిలో అడుగుపెట్టిన నీకు రక్షణ కవచం ఏర్పడి ఎప్పుడూ కాపాడుతుంది. నీవు ఏ పని చేసినా ఆ రక్షా కవచం నీకు మంచి ఫలితాలనైతే ఇస్తుంది. కనుక నువ్వు షిరిడీ వచ్చి నన్ను దర్శించుకొని నా మందిరంలో ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకో. నీకు ఎల్లప్పుడూ జీవితాంతం రక్షణ కలుగుతుంది. పరిస్థితులన్నీ చక్కబడి ఇంతకు ముందు వలె ఎలా సంతోషంగా గడపగలుగుతున్నావో, నువ్వు చేసే ప్రతి పనిలోనూ కలిసి వచ్చి ఆర్థికంగా స్థిరపడి మంచి జీవితం అయితే నువ్వు గడుపుతావు. నీ ఇల్లు సంతోషాల వెలుగుతో సంబరంగా ఉంటుంది. ఏ కష్టానికైనా షిరిడీ ప్రవేశం ఒక్కటే దారి. షిరిడీ ప్రవేశం అన్ని దుఃఖాలకు తొలగిస్తుంది. ఒక్కసారి షిరిడికి వచ్చి ఆ మహత్యం ఏమిటో నువ్వు తెలుసుకో. నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు నిండైన ఆత్మవిశ్వాసంతో అయితే నువ్వు ఖచ్చితంగా వెళ్తావు. ఎందుకంటే నీకు నీ భవిష్యత్తు ఎటన్న ఏంటన్నది తెలుస్తుంది ఉంటుంది. కాబట్టి త్వరలోనే షిరిడిలో కలుద్దాం. నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఆర్థికంగా చితికిపోయి అప్పుల పాలైపోయి నానా అగచాట్లు నువ్వు పడుతున్నావు. వీటి నుంచి బయటపడాలనే ఆలోచనతో మరణ స్థిమితం లేక కృంగిపోతూ ఉన్నావు. చేసిన అప్పులు ఎలా తీర్చాలని నీకు అర్థం కాకుండా ఉంది. వచ్చే ఆదాయానికి నువ్వు తీర్చవలసిన అప్పులకి ఎక్కడా పొంతన కుదరడం లేదు కదా. ఈ అప్పులు తీర్చాలంటే నీకు పెద్ద మొత్తంలో ధనం కావాలి. కానీ నీకు వచ్చే ఆదాయం నీ కుటుంబాన్ని పోషించేందుకే సరిపోవట్లేదు. అటువంటప్పుడు అప్పులన్నీ ఎలా తీర్చాలన్నది అంతుపట్టడం లేదు కదా. అంత పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ ఎలాగ తీర్చాలన్నది నీకు సంకటంలో పడివేసింది. ఈ సంకట స్థితి నుండి బయటపడడానికి ఏదైనా మార్గం ఉంటే బాగుండు అని నువ్వు అనుకుంటున్నావు. ఇటువంటి సందిగ్ధావస్థలో ఉన్న వారికి ఎవరికైనా సరే అప్పుల నుండి బయటపడడానికి ఒక మార్గం ఉంది. అది ఏంటంటే, ఏదైనా ఒకరోజు నా గుడికి వెళ్ళి నువ్వు నా దునిలో ఒక పీచు తీయని కొబ్బరికాయను వేసి దుని చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణలైతే చెయ్యి. ఖచ్చితంగా నీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అంతా మంచి జరుగుతుంది. నన్ను నమ్మి చేస్తే మాత్రం ఫలితం నువ్వే చూస్తావు కదా. నువ్వు శ్రద్ధ కలిగి ఈ నేను చెప్పినటువంటి ఈ పరిహారాన్ని చేస్తావంటే కనుక నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. నీకు ఖచ్చితంగా ఒక నిండైన జీవితం ఏర్పడుతుంది. నీ కుటుంబం కోసం నువ్వు ఎంతో కష్టపడుతున్నావు. నిద్రాహారాలు మాని పిల్లల యొక్క భవిష్యత్తు శ్రమ కోసమే శ్రమిస్తున్నావు. నీ భర్తకు చేదోడుగా ఉండాలని ఎంతో కష్టపడుతున్నావు. నీ ముందున్న లక్ష్యం మీకున్న ఇబ్బందులను తొలగించి పిల్లలకు మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలని ఇంతగా శ్రమిస్తున్న నేను నీకు నేను ఎందుకు సహాయం చేయలేననుకుంటున్నావు? నీకు ఏ సమయానికి ఏమి ఏర్పాటు చేయాలో అన్నీ సిద్ధంగానే ఉన్నాయి. నువ్వు కష్టించే మనస్తత్వం కలగ తల్లివి. నిన్ను చూసి నీ బిడ్డలు కూడా జీవితంలో ఎంతో సాధన చేసి భవిష్యత్తు దృఢంగా చేర్చుకోవాలని నేర్చుకోవాలని ప్రయత్నం అయితే చేస్తారు. నీవే వారికి ఈ గుణాలు వచ్చేలాగా చేశావు. నిన్ను చూసి వారు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనే విషయం తెలుసుకున్నారు. సుగుణం చూసి నీ భర్త కూడా నీ యొక్క సుగుణం చూసి ఎంతో మానసిక ఆనందం పొందుతున్నారు. కుటుంబంలో ఒకరిపై ఒకరికి ఎంతో ప్రేమ ఉన్నప్పుడు ఎటువంటి కష్టాన్ని అయినా సరే అవతలికి పంపించే శక్తి మీకు ఉంటుంది. మీలో ఉన్న ఈ సుగుణాలు మీ ఇంటికి ఎటువంటి దుష్ట శక్తుల్ని రాకుండా అయితే చేస్తుంది. వచ్చినవి అన్నీ మీ సంతోషాన్ని చూసి ఇంట్లో నుంచి ఇమడడం లేవు. కనుక ఎల్లప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ చిరునవ్వులు చిందిస్తూ ఆనందంగా ఉండండి.
ఇంకెన్ని రోజులు కాదమ్మా, మీరు సుఖపడే సమయం వచ్చింది. నువ్వు వీలైన అంతలో ఏదో ఒక పని చేసుకుంటూ ఉండే శ్రమజీవివి కాబట్టి నాలుగు రూపాయలు వస్తాయి లేదా కుటుంబానికి పనికొస్తాయి కదా అని ఆలోచించే బిడ్డవి కాబట్టి నువ్వు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు. మంచిదే కదా. ఈరోజు డబ్బు లేక కష్టపడతాం, రేపు డబ్బులు వచ్చాక సుఖపడతాం అనుకోవడం మంచిదే. కానీ సుఖపడడం అంటే ధనముంది కదా అని సోమరిపోతుల్లా మారడం కాదు. నీది ఆ గుణం కాదు కాబట్టి నీకు ఎన్నటికీ ఏ ఇబ్బంది ఉండదు. అతి త్వరలోనే నీకు నా షిరిడి ప్రవేశం ఉంటుంది. అన్నీ సమకూరుతాయి. నీ బాబాను నమ్ముకొని ఉండు. నేను నీకు అన్నీ సమకూర్చి ఇస్తాను. ఇంకొద్ది రోజులు మాత్రమే, ఎంతో సమయం కూడా అవసరం లేదు. నువ్వు అనుకున్నట్టుగా నీ పిల్లల్ని ఎలా వృద్ధిలోకి తీసుకురావాలనుకున్నావో అలాగే చేయగలవు. నువ్వు ఏమేమి సాధించాలనుకున్నావో అన్నీ సాధించగలుగుతావు. కనుక ఎటువంటి సంశయం పెట్టుకోకుండా నువ్వు ఎప్పుడు ఎలాగైనా ప్రశాంతంగా నీ పనులు చేసుకుంటూ పోతావో అలాగే చేసుకొని వెళ్ళు. ప్రశాంతంగా ఉండండి, చిరునవ్వులు చిందిస్తూ సంతోషంగా ఉండండి. ఎవరి కన్ను మీ మీద పడకుండా చూసే బాధ్యత కూడా నాదే అని బాబాగారు అయితే మనకు ఈ చీటీని చూసిన వాళ్ళ కోసం ఈ సందేశం అయితే ఇచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.